ఉద్యాన పంటలలో ముఖ్యంగా కూరగాయల పంటలలో టమోటాను చాలా వరకు కూడా ప్రధానమైనదిగా చెప్పుకోవచ్చు. ఈ టమోటా సాగులో ఎలాంటి మెలకువలు పాటించాలి, ముఖ్యంగా ఏ సమయంలో ఈ పంటను విత్తుకుంటే మంచి దిగుబడులు వచ్చేదానికి అవకాశం ఉంది, అదేవిధంగా ఎటువంటి నేలలు ఈ పంట సాగుకు అనుకూలంగా ఉంటాయి, ఎటువంటి వాతావరణం ఈ పంటలో మరి అనుకూలిస్తుంది, ముఖ్యంగా విత్తనాన్ని మరి ఏ విధంగా విత్తన శుద్ధి చేసుకోవాలి, ఎలాంటి ఎరువులు వాడుకోవాలి, ముఖ్యంగా విత్తన మోతాదు ఎంత ఒక ఎకరానికి విత్తుకోవాలి, కలుపు నివారణ మరి అంతర్కృషి ఇత్యాది అంశాల గురించి తెలియజేయడానికి గిద్దలూరు ఉద్యాన శాఖాధికారి శ్రీమతి P విష్ణుప్రియ గారు మన ముందున్నారు. వారి ద్వారా ఈ పంట సాగులో ఎలాంటి మెలకువలు పాటించాలి, అధిక దిగుబడులు సాధించాలి అంటే ఎలాంటి వ్యవసాయ విధానాన్ని అనుసరించాలో వారి ద్వారా రైతులకు తెలియజేద్దాం. నమస్కారం మేడం.
నమస్కారం అండి.
మేడం, ముఖ్యంగా ఇవాళ చూస్తే టమోటా ఒక సీజన్లో ఎక్కువగా రేటు పలుకుతుంది, ఒక సీజన్లో చాలా వరకు కూడా కొనే పరిస్థితి కూడా ఉండదు. ఇలాంటి పరిస్థితుల్లో ముఖ్యంగా పంట దిగుబడి కూడా ఒక్కోసారి చాలా వరకు కూడా డ్యామేజ్ అవుతుంది, ఒకసారి మంచి దిగుబడి వస్తుంది. ఎటువంటి వాతావరణం ఈ పంట సాగుకు అనుకూలంగా ఉంటుందంటారు? ముఖ్యంగా ఈ నేలలు, ఈ పంటను వేసుకోవాలంటే ఎటువంటి నేలలు బాగా మరి అనుకూలంగా ఉంటాయి, ఎలా నాటుకోవాలి, నేల తయారీని ముఖ్యంగా పంట వేసే ముందు నేల తయారీని ఏ విధంగా చేసుకొని వేసుకుంటే మంచి దిగుబడులు, గణనీయమైన దిగుబడులు, నాణ్యమైన దిగుబడులు తీసుకునే దానికి అవకాశం ఉందంటారు?
నమస్కారం అండి. అయితే టమాటా మనం చూసుకున్నట్లయితే ఇది సంవత్సరం పొడుగుతున అన్ని ఋతువుల్లో సాగు చేసుకోగలిగిన పంట అండి. ఏ వర్షాకాలం కానీ, శీతాకాలం కానీ, ఎండాకాలం కానీ 3 ఋతువుల్లో దీన్ని మనం పండించుకోవచ్చు, వేసుకోవచ్చు.
ఏ సీజన్లో అయినా వేసుకోవచ్చు.
కాకపోతే శీతాకాలంలో పండించిన పంటకి ఎక్కువ దిగుబడులు వచ్చే అనుకూలం ఉంది. కాబట్టి రైతులందరూ శీతాకాలంలో పంటని వేసుకోవడంలో ఆసక్తి చూపడం మంచిదండి. అట్లనే ఈ పంట ఎక్కువ ఉష్ణోగ్రత, ఎక్కువ వర్షపాతాన్ని తట్టుకోలేదు. కాబట్టి అట్లాంటి పరిస్థితుల్లో ఉన్న ప్రాంతంలో టమాటాని సాగు చేసుకోకపోవడమే అనుకూలంగా ఉంటుంది. నేలల విషయంకి వచ్చేటప్పటికి బాగా నీరు ఇంకే బరువైన గరప నేలల్లో ఈ పంట అనుకూలంగా పండుతుంది. అట్లనే ఒకవేళ వర్షాకాలంలో రైతు వేసుకోవాలనుకుంటే తేలికపాటి నేలల్లో వర్షాధార పంటగా కూడా వేసుకోవచ్చు. శీతాకాలంలో మాత్రం ఇసుక నేలతో నుంచి గరప నేలల వరకు బరువైన నేలలు, ఎలాంటి నేలలోనైనా ఈ పంటని మనం పండించుకోవచ్చు. అయితే మరుగునీరు బాగా ఉండే వ్యవస్థ, మరుగునీటి వ్యవస్థ బాగా ఉండే భూముల్లో మరియు చౌడు భూముల్లో ఈ పంటను పండించడం అనుకూలం కాదు.
అంటే నీటిని ఎక్కువగా పీల్చుకోలేదు కాబట్టి వర్షపు నీరైతేనేమి, కట్టిన నీళ్ళు అయితేనేమి పోయే మురుగునీరు పోయే సౌకర్యం ఉండాలి.
ఉండాలి, పొలాల్లో అనుకూలంగా ఉంటుంది.
అలాంటి పొలాల్లో మాత్రమే ఈ పంట సాగుకు అనుకూలంగా ఉంటుందట.
నాటే సమయంకి వచ్చేటప్పటికి వర్షాకాలంలో ఒకవేళ రైతు ఈ పంటని నాటుకోవాలనుకుంటే జూన్, జూలై నెలల్లో దీన్ని నాటుకోవచ్చు, ఖరీఫ్ పంటగా.
అంటే ఖరీఫ్ పంటగా.
అదే శీతాకాలం రబీ పంటగా అక్టోబర్, నవంబర్లో నాటుకోవాలి. వేసవి కాలంలో జనవరి, ఫిబ్రవరి సమయానికల్లా నాటు వేసుకుంటే మంచిది. అదే మన నేల తయారీ విధానంకి వచ్చేటప్పటికి 3 నుంచి 4 సార్లు దున్ని బాగా చదును చేయాలి. అదే వర్షాకాలం పంటగా వెళ్తుంటే 60 సెంటీమీటర్ల దూరంలో బోదులు తయారు చేసుకోవాలి. ఇలాగా మనం దున్నుకునే సమయంలో ఆఖరి దుక్కులో మనం పశువుల ఎరువును వేసుకొని దున్నుకోవడం శ్రేయస్కరం అండి.
మరి మేడం, కొంతమంది సాలు తోలి ఆ సాలుల్లో విత్తనాన్ని నాటుకుంటారు. కొంతమంది నారు పోసుకొని నారు పెరిగిన తర్వాత ఆ నారుని పీక్కొని వేస్తుంటారు నెల లోపలి నారును. మరి నారు వేసుకుంటే ఎట్లా ఉంటుంది అంటారు? మరి నారు పోసుకొని వేసుకుంటే ఎట్లా ఉంటుంది అంటారు? నారు డైరెక్ట్గా నేరుగా విత్తనాన్ని నాటుకుంటే మరి ఎంత విత్తనం మోతాదు ఎంత ఉండాలంటారు? ఏ విధంగా నాటుకుంటే మంచి దిగుబడి చూడొచ్చు అంటారు?
నారు యాజమాన్యం చేసుకొని నాటుకోవడమే మంచి పద్ధతి అండి. డైరెక్ట్గా విత్తనాన్ని వేయడం కంటే కూడా నారు మళ్ళను మనం తయారు చేసుకొని ఆ నారుని మనం ప్రధాన పొలంలోకి మార్చుకోవడం అనేది శ్రేయస్కరమైన పద్ధతి. అయితే మీరు అడిగినట్లు ఈ విత్తన మోతాదు గురించి మన ఒక ఎకరానికి సూటి రకాలైతే 200 గ్రాముల విత్తనాలు మనకు సరిపోతుంది. లేదు సంకర జాతి అంటే హైబ్రిడ్ రకాలు అన్నప్పుడు 60 నుంచి 80 గ్రాముల విత్తనాలు ఒక ఎకరాకి సరిపోతాయి. అయితే ఈ విత్తనం వచ్చేటప్పటికి విత్తనం లోనే మనం విత్తన శుద్ధి అనేది పాటించాలి. ఈ విత్తన శుద్ధిని పాటించడం వల్ల మొక్క ఎదుగుదలలో ఉన్నప్పుడు ఏదన్నా రసం పీల్చే పురుగులు కానివ్వండి, లేకపోతే ఏదన్నా తెగుళ్ళ నివారణకి దానికి మనం శక్తిని అందించడం కోసం విత్తనం అప్పటి నుంచే దాన్ని మనం శుద్ధి చేసుకోవాలి.
మేడం, మరి చాలా వరకు కూడా ప్రాథమికంగా వచ్చే తెగుళ్ళు రాకుండా ఉండాలి అంటే, పెట్టుబడి తగ్గించుకోవాలంటే ఖచ్చితంగా రైతు స్థాయిలో విత్తన శుద్ధి చేసుకోవాలి. ఒకవేళ విత్తన శుద్ధి చేసిన మరి విత్తనాలు గిన ఉంటే ఇబ్బంది లేదు, లేని పక్షంలో ఖచ్చితంగా విత్తన శుద్ధి చేసుకోవాలి అని చెప్పేసి చెప్తుంటారు. మరి ఈ విత్తన శుద్ధి వల్ల ఎలాంటి లాభాలు ఉన్నాయంటారు?
ఇప్పుడు చూసుకున్నట్లయితే మనం ప్రతి పంటకి కూడా ఈ సస్యరక్షణ అనేది చాలా అవసరం అయిపోయిందండి. ఇప్పుడున్న కాలంలో ప్రతి పంటకి రసం పీల్చే పురుగులు కావచ్చు, తెగుళ్ళు కావచ్చు, లేకపోతే వాతావరణం అనుకూలంగా లేకుండా వర్షపాతం ఎక్కువ పడడం వల్ల వచ్చే తెగుళ్ళు కావచ్చు, ఇవన్నీ వస్తున్నాయి. కాబట్టి విత్తనం దశ నుంచే మనం వాటిని ఎలా నివారించుకోవాలి అనే ఒక పద్ధతితో మనం చేసుకోవడం చాలా శ్రేయస్కరం. సో దీంట్లో ముఖ్యమైనది ఏంటంటే విత్తన శుద్ధి. అంటే విత్తనం అప్పటి నుంచే మనం ఆ పంటను ఎట్లా కాపాడుకోవాలి అనేది చూసుకోవాలి. విత్తన శుద్ధి చేయడం వల్ల ముఖ్యమైన ఉపయోగాలు ఏంటంటే, మనం విత్తన శుద్ధి చేసేటప్పుడు దాంట్లో వాడే మందులు, అది మనం రసం పీల్చే పురుగులకు కావచ్చు, లేకపోతే తెగుళ్ళకు కావచ్చు, లేకపోతే దాని బలాన్ని అందించడానికి రకరకాలవన్నీ చేస్తుంటాం. కాబట్టి ఇవి ఆ చెట్టుకి బలాన్ని ఇచ్చి అది ఎదిగిన తర్వాత వచ్చే రసం పీల్చే పురుగులకు కానీ ఎటువంటి సస్యరక్షణని అప్పటి నుంచే ఎంతో కొంత మనం పెట్టుబడిని తగ్గించడం కోసం ఉపయోగపడుతుందండి. సో దీంట్లో ఇప్పుడు ఈ విత్తనాన్ని శుద్ధి ఎలా చేసుకోవాలి? ముఖ్యంగా 1 కేజీ విత్తనాన్ని తీసుకున్నట్లయితే దానికి ఒక 3 గ్రాముల థైరామ్ లేకపోతే 3 గ్రాముల మెటలాక్సిల్, ఇది తెగుళ్ల నివారణకి వాడే మందు. ముందర దీంతో కలుపుకొని 2 గంటలు అయిన తర్వాత దానికి 4 గ్రాముల ట్రైకోడర్మా విరిడే అనే బయో ఫెర్టిలైజర్ అండి, ఇది బయో అండి. దీని కల్చర్ తోటి విత్తన శుద్ధి చేసుకోవాలి మనం.
జీవన ఎరువుతో.
జీవన ఎరువుతోటి విత్తన శుద్ధి చేసుకోవాలి. ఒకవేళ రసం పీల్చే పురుగులు ఎక్కువ ఉంది, మేము వేసుకున్న కాలంకి అది వస్తుంది అనుకున్నప్పుడు ముందుగానే మనం థైరాము, మెటలాక్సిల్ తెగుళ్ళ నివారణ చేయడానికి ముందుగానే ఇమిడాక్లోబిరిడ్ అనే మందుని 1 కేజీ విత్తనానికి 5 గ్రాముల మోతాదులో వేసుకొని అది ఆరిన తర్వాత బాగా పట్టిన తర్వాత ఇందాక చెప్పినట్లుగా థైరామ్ కానీ మెటలాక్సిల్ వేసుకొని తర్వాత ట్రైకోడర్మా విరిడే వేసుకోవడం శ్రేయస్కరం అండి. ఇది విత్తన శుద్ధి పద్ధతి. అయితే ఈ విత్తనాలు నాటుకున్న తర్వాత మనం నారుమళ్ళు తయారు చేసుకుంటాం. అది రైతులు తమ పొలాల్లోనే నాటుకునే వాళ్ళు ఉంటారు, లేకపోతే నర్సరీల దగ్గర నుంచి తెచ్చుకునే వాళ్ళు కూడా ఉంటారు.
ఈ మధ్య కాలంలో నర్సరీలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి నర్సరీల్లో కూడా పెంచుకొని తెచ్చుకుంటున్నారు.
నర్సరీలు ఎక్కువగా ఉన్నాయి, పెంచుకొని తెచ్చుకునే వాళ్ళు ఉన్నారు. ఈ నర్సరీలో నారు ఉన్నప్పుడు ఏం చేస్తామంటే, నర్సరీ కానీ నారుమడి కానీ ఒక రైతు పెట్టుకున్నప్పుడు మనం నారుమళ్లలో 2 నుంచి 3 వారాల వయసు ఉన్నప్పుడు నారుకుళ్ళు ఎక్కువగా వచ్చే అవకాశం ఉందండి. ఎందుకంటే నీటి శాతం ఎక్కువైపోవడం వల్ల ఆ తెగుళ్ళు వచ్చి మొక్కలన్నీ చచ్చిపోయే పరిస్థితులు ఉంటాయి. అట్లాంటప్పుడు ఒక 2-3 వారాల వయసు ఉన్నప్పుడు దానికి కాపర్ ఆక్సిక్లోరైడ్ అనే మందుని 1 లీటర్ నీటికి 2.5 గ్రాములు కలిపి పిచికారీ చేసుకోవాలి. అట్లనే 3 వారాల వయసు గల నారుముడికి రసం పీల్చే పురుగుల నుంచి రక్షణ కోసం కార్బోఫ్యూరాన్ 3G గుళికలను 100 గ్రాములు వేసి నీటిలో కలిపి దానికి మనం పిచికారీ చేసుకోవాలండి. అట్లయితే మనకి నారుమడి పీకే 2 నుంచి 3 రోజుల ముందు 1 లీటర్ నీటిలో 2 ml dimethoate మరియు 1 గ్రాము కార్బండిజం, ఇది రసం పీల్చే పురుగుకు డైమిథోయేట్ మరియు తెగుళ్ల నివారణ కోసం కార్బండిజం కలిపి నారుమడిపై పిచికారీ చేసుకోవడం అనేది శ్రేయస్కరం. మనం నారు చూసుకున్నట్లయితే 21 రోజు నుంచి 25 రోజుల వయసు కలిగిన నారు, అది 3 నుంచి 4 ఆకులు ఆ నారుకు వచ్చిన నారుని మనం ప్రధాన పొలంలోకి మార్చుకోవడం అనేది శ్రేయస్కరం అండి. 30 రోజులు దాటిపోయిన ముదురు నారుని నాటుకోకూడదు, అది ఎక్కువ వేసుకోకపోవడమే మంచిది.
అంటే వేరు వ్యవస్థ పూర్తిగా డెవలప్ అయిన తర్వాత ఆ నారు వేసుకున్నా కూడా, ముదురు నారు వేసుకున్నా కూడా దిగుబడి తగ్గడానికి అవకాశం ఉందంటారు.
అవకాశం ఉంది. అట్లనే అది బతకడానికి కూడా వేరు వ్యవస్థ బాగా పెరిగిన తర్వాత ప్రధాన పొలంలోకి మార్చిన తర్వాత అది బతకడానికి కూడా ఉండే ఛాన్సెస్ తక్కువగా ఉంటాయి. కాబట్టి మనం ముదురు నారు కాకుండా కరెక్ట్ సమయంలో 21 రోజు నుంచి 25 రోజులు, 30 రోజులు దాటకుండా ఉండే నారుని వేసుకోవడం శ్రేయస్కరం.
3 వారాల నారు వేసుకుంటే మంచిది.
మంచిది.
అంటే మరీ లేత నారు కానీ మరీ ముదురు నారు కానీ పంట దిగుబడిలో ప్రభావాన్ని చూపేదానికి అవకాశం ఉందంటారు.
అవకాశం. అవునండి. మరీ ఎక్కువ ముదురు నారు వేసుకోకూడదు, అట్లని లేత నారు వేసుకోకూడదు. 3 నుంచి 4 ఆకులు వచ్చిన నారుని చూసుకోవడం అనేది శ్రేయస్కరం. అట్లనే నాటడం వచ్చేసేటప్పటికి వర్షాకాలంలో వేసుకున్న వాళ్ళైతే 60 x 45 spacing పెట్టుకొని వేసుకోవచ్చు. శీతాకాలం అయితే 60 x 60 సెంటీమీటర్ల దూరంలో నాటుకోవాలి. వేసవి కాలంలో 45 x 30 సెంటీమీటర్ల దూరంలో నాటుకోవడం అనేది శ్రేయస్కరం.
మేడం విష్ణుప్రియ గారు, మరి మీరు ప్రధానంగా పొలంలో తిరుగుతూ ఉంటారు కాబట్టి క్షేత్రస్థాయిలో ఎరువులు ఏ విధంగా వాడుతున్నారు, ఎంత మోతాదులో ఎరువులు వేసుకున్న రైతులకు ఏ విధంగా పంట ఉంది అనేది మీరు పరిశీలన చేస్తూ ఉంటారు. ఈ టమోటాలో ప్రధానంగా రసాయన ఎరువుల మోతాదు అనేది చాలా వరకు కూడా కీలకంగా ఉంటుంది. ఈ ఎరువుల యాజమాన్యం ఏ విధంగా చేసుకుంటే తక్కువ పెట్టుబడితోటి మరి ఈ పంటను మనము తీసుకునే దానికి అవకాశం ఉందంటారు?
ఒకటి అండి, ఇప్పుడు మన రైతులు ఎక్కువ రసాయనిక ఎరువుల మీదనే ప్రాధాన్యం చూపిస్తున్నారు. దానివల్ల పెట్టుబడులు అనేది చాలా మేరకు పెరిగిపోతున్నాయి. కాకపోతే మనం చేసుకోగలిగిన పద్ధతులు ఏంటంటే, తొలకరి చినుకులు పడ్డప్పుడు మన జనుము, జీలిగ అట్లాంటి పచ్చిరొట్ట ఎరువుల్ని భూమిలో వేసుకొని అవి పూత వచ్చిన తర్వాత దాన్ని భూమిలోకి కలియ దున్నేస్తే మనకి ఎట్లన్నా ఫెర్టైల్ భూమి సారవంతం అనేది పెరుగుతుంది. దానివల్ల మనం రసాయనిక ఎరువుల మీద పెట్టే పెట్టుబడిని తగ్గించవచ్చు. అది రైతులందరూ గమనించుకోవాలండి. ఈ టమాటా పంటలోకి వచ్చేటప్పటికి మనం 3 నుంచి 4 దుక్కులు చేయాలి అని చెప్తున్నాం. ఈ చివర నాలుగో దుక్కిలో ఎకరానికి 6 నుంచి 8 టన్నుల పశువుల ఎరువును వేసి కలియ దున్నుకోవాలి. అట్లనే మనం మొక్కలు నాటేటప్పుడు అంటే నారును ప్రధాన పొలంలోకి మార్చుకునేటప్పుడు ఎకరాకి 24 కేజీల భాస్వరం అనేది అందించాలి. దీన్ని మనం 24 కేజీల భాస్వరం అంటే ఒక 150 కేజీలు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ని మరియు 24 కేజీల పొటాష్ ఎరువులను, అంటే పొటాష్ అంటే మ్యూరేట్ ఆఫ్ పొటాష్ ఒక 40 కేజీల బస్తాని వేసుకోవాలి. ఒక నత్రజని ఎరువుని 48 నుంచి 60 కేజీల నత్రజని ఎరువుని 3 సమపాళ్ళుగా చేసి నాటిన తర్వాత 30 రోజుకి, 45 రోజుకి మరియు 60 రోజుకి వేసి బోదుల్లో ఎగదోయాలి.
అంటే 3 దఫాలుగా వేసుకుంటే దిగుబడిలో ఫలితం ఉంటుందంటారు.
ఫలితం ఉంటుంది. మొత్తం ఒకేసారి వేయకుండా 3 దఫాలుగా వేసుకోవడం వల్ల దిగుబడిలో కూడా మనకి మంచి ఎక్కువ వచ్చే దిగుబడి వచ్చే పద్ధతి ఉందండి. అట్లనే మనకి టొమాటోలో చూసుకున్నప్పటికీ ఈ సూక్ష్మ న్యూట్రియంట్స్ ధాతువులు ఏవైతే ఉంటాయో మైక్రో న్యూట్రియంట్స్ అంటాము, వీటి రోల్ అనేది ఎక్కువగా ఉంటుంది. బోరాక్స్ దీంట్లో ముఖ్యంగా
ప్రధానంగా ఎరువులు ఎక్కువగా వేస్తూ ఉంటారు రైతులంతా కూడా. పంట గిడసపారిపోవటము, అదేవిధంగా ఎర్రబారటము ఇట్లాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. అంటే సూక్ష్మ పోషకాల లోపాన్ని రైతులు గుర్తించరు. ఏ రకాల సూక్ష్మ పోషకాలు మరి లోపాలు వచ్చేదానికి అవకాశం ఉంది? సూక్ష్మ పోషక లోపాలు కనిపించినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
మనం చూసుకున్నట్లయితే టొమాటోలో ఈ పండు దాని క్వాలిటీ రావడానికి కానీ లేకపోతే పండు పగలకుండా ఉండడానికి కానీ మనకు బోరాన్ అనే సూక్ష్మధాతువు ఎక్కువ ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుందండి దీంట్లో. సో ఈ బోరాన్ అనే దాన్ని మనం కరెక్ట్గా అందించాలంటే నాటే ముందర మనకు చివరి దుక్కిలో ఒక ఎకరానికి 8 నుంచి 12 కేజీల బోరాక్స్ని వేస్తే పండ్లు పగలకుండా ఉంటాయి. అట్లనే జింక్ ధాతువు లోపం రాకుండా ఉండడానికి ఎకరాకి 10 కేజీల జింక్ సల్ఫేట్ని మనం వేసుకోవాలి. ఒకవేళ మనం నాటిన తర్వాత 35 నుంచి 40 రోజులకు 1 లీటర్ నీటిలో 5 గ్రాముల జింక్ సల్ఫేట్ని కలిపి పిచికారీ చేసినట్లయితే వచ్చే దిగుబడిలో 20% వరకు దిగుబడిని పెంచే అవకాశం ఉందండి. ఎప్పటికన్నా మనకి కాయ అనేది క్వాలిటీ రావడానికి సూక్ష్మధాతువులు అనేది చాలా ఉపయోగపడతాయి. అట్లనే మన దిగుబడులు కూడా పెంచడానికి సూక్ష్మధాతువులు అనేది బాగా ఉపయోగపడతాయండి.
అధిక వర్షపాతం ఉన్నా, ఎక్కువ తేమ ఉన్నా, ఎక్కువ బెట్ట వచ్చినా కూడా ఈ టమోటాలో పూత రాలడము, పిందె కూడా రాలిపోవడం జరుగుతూ ఉంటుంది. ఇలాంటి సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
పూత దశలో పూత రాలడాన్ని నివారించడం కోసం 2,4-D అనే మందు ఒకటి ఉంటుందండి. ఆ 2,4-D అనే మందుని 200 లీటర్ల నీటిలో 400 గ్రాముల మందుని కలిపి ఒక ఎకరాకి మనం పిచికారీ చేసుకోవాలి. లేదంటే ప్లానోఫిక్స్ అనే మందు దొరుకుతుంది. ఇది 4 లీటర్ల నీటిలో 1 ml Planofix కలిపి పిచికారీ చేయడం వలన పూత, పిందె నిలిచి రాలకుండా ఉండే అవకాశం ఉంటుంది. మనకి పూత, పిందె ఎక్కువ వర్షపాతం వచ్చినప్పుడు, ఎక్కువ ఉన్నప్పుడు, అట్లనే ఎండలు ఎక్కువ ఉన్నప్పుడు రాలే అవకాశం ఉంటది కాబట్టి ఇట్లాంటి సమయంలో రైతులు గమనించుకొని ఈ మందుల్ని పిచికారీ చేసుకోవడం వలన పూతెను, పిందెను మనం నిలబెట్టవచ్చు.
కలుపు ఉంటే మంచిది అని చెప్పేసి అంటుంటారు. ఎందుకంటే భూమిలో మరి వేడి ఎక్కువగా ఉన్నప్పుడు కలుపు కొంతవరకు ఈ పంట డ్యామేజ్ కాకుండా పండు తెల్లబారకుండా ఉండేదానికి కూడా అవకాశం ఉందంటారు. అయితే వర్షాకాలం, శీతాకాలంలో ఈ కలుపు అనేది ప్రధానంగా చీడపీడలకు ఆవాసంగా మారుతూ ఉంటుంది. ఈ కలుపు తీతలు ఏ విధంగా చేపట్టుకోవాలంటారు? ముఖ్యంగా రైతు కూలీలు ఇప్పుడు అందుబాటులో లేరు కాబట్టి కలుపు నివారణ చర్యలు ఏ విధంగా చేస్తే రైతుకు పెట్టుబడి తగ్గేదానికి అవకాశం ఉందంటారు?
మీరు అడిగిన విధంగా అండి, ఎండాకాలం వచ్చేటప్పటికి మనకి ఎక్కువ ఎండలు ఉండడం వల్ల నీరు బాగా ఆవిరైపోతుంది కాబట్టి ఆ నీటిని మనం నిల్వ చేసుకోవడానికి మనం ఏం చేసుకోవాలంటే మల్చింగ్ వేసుకోవాలండి. మనం గడ్డిని మొలచనివ్వకూడదు. ఒకవేళ మీరు గడ్డి వేసుకోవాలంటే ఎండిపోయిన గడ్డిని మొక్కల మొదళ్ళలో పెట్టుకోవాలి, అంతే తప్ప మనం కలుపుని పెంచనివ్వకూడదు. కలుపు పెంచితే ఆటోమేటిక్గా మనకి మొక్కకి రావాల్సిన పోషకాలన్నీ కలుపుకెళ్ళిపోతుంది. మనకి ఇప్పుడున్న పద్ధతిలో మంచి యాజమాన్య పద్ధతి అంటే మల్చింగ్ వేసుకోవడం అండి. మల్చింగ్ అనేది ప్లాస్టిక్ మల్చింగ్ అన్నా వాడచ్చు, లేదు మేము అంత ఖర్చు పెట్టలేమనుకునే రైతులు ఎండిపోయిన గడ్డి, మనకి వరి గడ్డి కానివ్వండి, ఏదన్నా ఆకులు ఎండిపోయిన ఆకుల్ని కానీ మనం మొక్కల మొదల్లో వేసుకోవడం వల్ల ఈ నీళ్ళు అనేది ఎండకు ఆవిరవ్వకుండా మొక్కలకి అందించే అవకాశం ఉంటుందండి. కలుపు నివారణకు వచ్చేసేటప్పటికి పెరిగిపోయిన కూలీలు ఇవన్నీ మనం దృష్టిలో పెట్టుకొని అందరూ కెమికల్స్కి వెళ్తున్నారు. అట్లనే పెండిమిథాలిన్ అనే కెమికల్ని ఒక 200 లీటర్ల నీటిలో 1 లీటర్ కలిపి తడి నేలలో పిచికారీ చేసుకోవాలండి. ఒకసారి పిచికారీ చేసుకున్న తర్వాత మనం మొక్కలు నాటిన 30 నుంచి 35 రోజుల్లో గొర్రెతో అంతర్కృషి చేసుకోవాలి. ఉంది కదా అని కెమికలే కొట్టడం కాదు, మన గొర్రెలతో కూడా
గొర్రు
అంతర్కృషి చేసుకోవడం వలన మన కలుపు నివారణ అనేది మనం చేయొచ్చండి. ఇది మొదటి 4 వారాల్లోనే అంతర్కృషి మనం బాగా చేసుకోవాలి. ఎందుకంటే మొక్కలు ఒకసారి ఎదిగిన తర్వాత వాటిని కదిలించకూడదు. మనం టొమాటో పంట వరకు చూసుకున్నట్లయితే దీని వేరు వ్యవస్థ పైనే ఉంటుంది కాబట్టి కొంచెం దాంట్లో మనం కదిల్చినా కూడా మొక్కలు పడిపోయే అవకాశం ఉంటుంది. అందుకే మనం టమాటో కాయ దశకు వచ్చేటప్పటికి దానికి అందరూ ఊదుని కల్పిస్తారు. అంటే ఒక కొమ్మనో వెదురు బొంగులను దానికి పెట్టి దానికి బలాన్ని ఇస్తారనమాట. అందుకే సపోర్ట్గా మొక్కలు ఎదిగిన తర్వాత వాటిని కదిలించకూడదు.
సపోర్టు
కాబట్టి మొదటి 4 వారాల లోపల అంతర్కృషి చేసుకోవడం అనేది చాలా మంచిది.
అంటే మేడం, మరి ఇప్పుడు ఈ మధ్యకాలంలో తీగజాతి పంటలు కూడా వేస్తున్నారు టమోటాలో. ఈ ఊతం కర్రల ఏర్పాటు ఏ విధంగా చేసుకోవాలంటారు? ఊతం కర్రలు కడితే ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయంటారు?
అవునండి, నిజమే. ఈ మధ్య బాగా తీగజాతి టొమాటోని పండించడం ఎక్కువైంది. ఎందుకంటే దీంట్లో మనకి అధిక దిగుబడులు మామూలు టొమాటోతో పోల్చుకున్నప్పటికీ అధిక దిగుబడులు వస్తున్నాయి కాబట్టి అందరూ దీనికి వెళ్తున్నారు. సో ఈ తీగజాతి టొమాటో పెట్టుకోవడానికి మనం ఊతం ఎలా ఇవ్వాలి అంటే వెదురు బొంగులకి జిఐ వైర్లని కట్టి ఒక ట్రెల్లిస్ లాగా ఏర్పరచుకోవాలండి. ఈ ట్రెల్లిస్ ఏర్పరచుకున్న తర్వాత మొక్కకి పురుకోసుతో అంటించేసి దారం, ఆ పురుకోసుని ఈ జిఐ వైర్లకు కట్టి మొక్కని పైకి అల్లించాలి. ఇలా మనం ఊతం ఇచ్చి పైకి పెంచడం వల్ల ఏమవుతుందంటే వెలుతురు బాగా వస్తుంది, గాలి కూడా బాగా వీయడం వల్ల మనకొచ్చే తెగుళ్ళని మనం తగ్గించవచ్చు. ఎప్పుడైనా మనకి తేమ ఉంది, లోపల హ్యూమిడిటీ ఉంది అన్నప్పుడు తెగుళ్ళు ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనం దానికి బాగా గాలిని పారనిస్తే ఈ తెగుళ్ళను మనం తగ్గించుకోవచ్చు. అట్లనే ఊతం ఇవ్వడం వల్ల ఇంకొకటి ఏంటంటే మనం ఇంతకు ముందు చెప్పినట్టు టమాటాకి ఎప్పుడైతే కాయలు రావడం మొదలు పెడుతుందో ఆ బరువుని ఆ టొమాటో మొక్క తట్టుకోలేక భూమి మీదకి పడిపోతాయి కాయలన్నీ. అట్లా ఎప్పుడైతే భూమి మీదకి పడతాయో ఆ తడి అవంతా అవ్వడం వల్ల కాయ కుళ్ళు అనేది ఎక్కువ ఉంటుంది. అదే మనం ఈ ట్రెల్లిస్ పద్ధతిలో దాన్ని పెంచినట్లయితే ఈ కాయ కుళ్ళు అనేది చాలా వరకు తగ్గించి నాణ్యమైన దిగుబడులు వస్తాయి. అట్లనే మనం వేసవిలో టమాటా చూసుకున్నప్పటికీ ఎండ అనేది ఎక్కువ ఉంటుంది మనకి వేసవిలో టమాటాకి. ఆ రేటు కూడా ఎక్కువ పట్టుద్ది కాబట్టి వేసవి టమోటాని అందరూ పెంచాలని చూస్తుంటారు.
రేటు కూడా ఎక్కువగా ఉంటుంది.
కాకపోతే వచ్చిన ప్రాబ్లం అంతా ఎండ ఎక్కువ ఉన్నప్పుడు మనం ఆ కాయల్ని ఆ మొక్కల్ని ఎలాగా చేసుకోవాలంటే ఈ ఎండ తీవ్రతను తగ్గించడం కోసం ప్రతి 2-3 వరుసల టమోటాకు ఒక 2 వరుసల మొక్కజొన్న ఉత్తర దక్షిణ దిశలో వేసుకోవడం వల్ల ఈ ఎండ తీవ్రతను అవి తగ్గిస్తాయి. దానివల్ల మనం టొమాటోని మంచిగా సాగు చేసుకొని నాణ్యమైన దిగుబడులు పొందొచ్చు
కొంతవరకు ఎండ కూడా తగ్గేదానికి అవకాశం ఉంటుంది ఈ రక్షిత పంటలాగా.
అవకాశం ఉంది. రక్షణ పంటలాగా మొక్కజొన్నను ఉత్తర దక్షిణ దిశలో నాటుకోవడం మంచిదండి. అప్పటికి నీటి యాజమాన్యంకి వచ్చేటప్పటికి
మేడం, మరి ఈ టమోటాకు నీటి అవసరత అనేది చాలా వరకు కూడా తక్కువగా ఉంటుంది. ఇది వర్షాధారిత మెట్ట పంట అయినా కూడా ఒకవేళ వర్షాభావ పరిస్థితులు ఏర్పడి నీటి ఎద్దడి ఎక్కువగా ఉంటే కాస్త కూస్తో నీటిని ఏర్పాటు చేసుకోక తప్పదు. నీటిని డ్రిప్ ద్వారా అందిస్తే చాలా వరకు మంచిది అని చెప్పేసి అంటుంటారు. ఈ నీటిని ఏ విధంగా అందించుకోవాలి, ఎలాంటి నీటి తడులు ఇస్తే పంట దెబ్బతినకుండా కాయ నాణ్యంగా పెరిగేదానికి అవకాశం ఉందంటారు?
మనం తేమను బట్టని నీటి తడులు ఇచ్చుకోవడం చాలా శ్రేయస్కరం అండి. తేమ ఉన్నప్పుడు 7 నుంచి 10 రోజుల వ్యవధిలో నీరు కట్టాలి. లేదు వేసవి కాలంలో నీరు తక్కువ ఉంది, మాకు తేమ తక్కువ ఉంది అనుకున్నప్పుడు 5 నుంచి 6 రోజులకు ఒకసారి తడులు ఇవ్వడం మంచిది. కాకపోతే డ్రిప్ పద్ధతిలో పాటించడం వల్ల చాలా శ్రేయస్కరం అండి. ఇంకా మీకు దిగుబడులు కూడా నాణ్యమైన దిగుబడులు వస్తాయి, మెరుగైన దిగుబడులు వస్తాయి. మనం నీరు మామూలుగా చూసుకున్నట్లయితే రైతులు పారిస్తారు. ఇలా పారించినప్పుడు టొమాటో అనేది భూమికి తాకి ఆ ఎక్కువ ఉన్న తడుల వల్ల అది కుళ్ళిపోవడం, కాయకుళ్ళు రావడం అనేది ఎక్కువ జరుగుతూ ఉంటుంది. అదే డ్రిప్ పద్ధతిలో చూసుకున్నట్లయితే మొక్క ఎక్కడ వేరు వ్యవస్థ ఉందో అక్కడ మాత్రమే మనం నీరు ఇస్తాం కాబట్టి ఇలా కాయ దెబ్బతినే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. అలాగే నీటిని మనం పారించినప్పుడు చాలా వరకు నీరు వేస్ట్ అయిపోతుందండి. మనకి ఇప్పుడున్న పరిస్థితులకి ఇప్పుడున్న గ్రౌండ్ లెవెల్ ఆఫ్ వాటర్ చాలా తగ్గిపోయింది కాబట్టి నీరుని మనం ఎప్పుడు వృధా చేయకూడదు, అది ఎటు ఎలాగన్నా కూడా. కాబట్టి డ్రిప్ పద్ధతిలో పాటించినప్పుడు మనం చాలా వరకు నీటిని వృధా చేయకుండా తగ్గిస్తాం.
ఇది మనం పాటించడం చాలా శ్రేయస్కరం అండి. అట్లనే మన గవర్నమెంట్ కూడా సబ్సిడీలో మనకి డ్రిప్‌ను అందించారు. ఇంతకుముందు కూడా, ఇప్పుడు కూడా అందిస్తారని ఆశిస్తున్నాము. అలా ఉన్నప్పుడు రైతులు దాన్ని ఉపయోగపరుచుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మీకు ఎవరికన్నా డ్రిప్ కావాలి అనుకునేవారు మీకు దగ్గరలో ఉన్న రైతు భరోసా కేంద్రంలో ఉన్న ఉద్యోగుల్ని కానీ, దగ్గరలో ఉన్న హార్టికల్చర్ ఆఫీసర్, అగ్రికల్చర్ ఆఫీసర్‌ని సంప్రదించినట్లయితే ఈ సబ్సిడీ విధానంలో డ్రిప్ ఎలా పొందొచ్చు అనే దాని గురించి మీకు వాళ్ళు ఎక్స్‌ప్లెయిన్ చేస్తారు, వివరిస్తారు.
మరి మేడం, ఈ టమోటో అనగానే చాలా వరకు కూడా పురుగులకు ఆవాసంగా మారుతూ ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే ఇందులో టేస్ట్గా ఉంటుంది కాబట్టి పురుగు ఎక్కువగా ఆశించేదానికి అవకాశం ఉంది ఈ టమోటా పంటకు.
హ్మ్.
ఎటువంటి పురుగులు, తెగుళ్ళు ఈ పంటకు ఆశించేదానికి అవకాశం ఉంది? ఎలాంటి సస్యరక్షణ విధానాన్ని అనుసరించాలి ఇందులో?
ఓకే అండి. మనకు టమాటో చూసుకున్నప్పుడు ముందర పురుగులు మీరు చెప్పినట్టుగానే ఎక్కువ ఆశిస్తాయి. దీంట్లో ముఖ్యంగా కాయతొలుచు పురుగు మరియు రబ్బరు పురుగు అండి. వీటి రెండిటి డ్యామేజ్ అనేది ఒకటేలా ఉంటుంది. లేత కొమ్మల్ని గానీ, ఆకుల్ని గానీ, కాయల్ని కానీ తినేసి తొలచి నాశనం చేస్తాయన్నమాట. సో, వీటి వల్ల ఒక 40% వరకు మనకు దిగుబడులు తగ్గే ఇది ఉంటది ఈ పురుగుల వల్ల. కాబట్టి వీటిని మనం నివారించుకోవడానికి ఎర్ర పంటగా ముందర బంతిని నాటుకోవాలి. ప్రతి 16 వరుసల టొమాటోకి ఒక వరస బంతిని నాటుకోవడం అనేది శ్రేయస్కరం అండి. అట్లనే ఎకరానికి 4 లింగాకర్ష బుట్టలను పెట్టుకోవాలి. అట్లనే విషపు ఎర అంటాం. మనం దీన్ని ఎలా చేసుకోవాలంటే 10 కేజీల తవుడుకి 1 లీటర్ క్లోరోపైరిఫాస్, 1 కేజీ బెల్లం కలిపి తగినంత నీటిని కలిపి పాకం చేసి పులయపెట్టాలి. దీన్ని కూడా పొలంలో నాటుకోవడం వల్ల ఈ పురుగుల్ని మనం తగ్గించవచ్చు. అట్లనే కెమికల్స్కి వచ్చేటప్పటికి ఫ్లూబెండమైడ్ అనే కెమికల్ని 1 లీటర్ నీటికి 0.3 ml కలిపి పిచికారీ చేసుకోవడం. అలాగే మనకి లార్వాలు ఎప్పుడు కనిపించినా వాటిని ఏరి నాశనం చేయడం అనేది శ్రేయస్కరం అండి. ఇంకొకటి వచ్చేటప్పటికి పచ్చదోమ. ఈ పచ్చదోమ ఏం చేస్తుంది, ఆకులు అడుగు భాగంలో ఉండి రసం పీల్చి దాన్ని రసం పీల్చడం వల్ల ఏమవుతుందంటే ఆకులు పచ్చబారిపోయి తర్వాత క్రమేపీ ఎర్రబడి ఎండిపోతాయి ఆకుల చివరిలో. సో దీనికి కంట్రోల్కి మనం ఏం చేయాలంటే డైమిథోయేట్ అనే కెమికల్ని 1 లీటర్కి 2 ml కలిపి పిచికారీ చేసుకోవాలి. ఇది పురుగులండి. అట్లనే మనకి టొమాటోలో తెగుళ్ళు కూడా ఎక్కువ. ఈ మధ్య కాలంలో రైతులు మనకి ఎర్లీ బ్లైట్ ఇట్లా రావడం వల్ల చాలా మంది వేసుకోవట్లేదు టొమాటో పంటని. దీని వచ్చే నష్టం వల్ల మనకి మొక్కలన్నీ ఎండిపోతాయి కాబట్టి వాళ్ళకి ఏం ఆదాయం లేక నష్టాలు పోతున్నారని వేసుకోవట్లేదు. వీటి కంట్రోల్కి మనం ఏం చేయాలి? మొదట వచ్చే తెగుళ్ళు వచ్చి నారుకుళ్ళు. మనం ముందరే చెప్పుకున్నాం, నారుకుళ్ళు రావడం వల్ల నారు గుంపులు గుంపులుగా చనిపోతుంది. దీన్ని మనం కంట్రోల్ చేసుకోవడానికి కాపర్ ఆక్సిక్లోరైడ్ని 1 లీటర్ నీటికి 3 గ్రాములు కలిపి పిచికారీ చేసుకోవాలి. ఇంకొకటి వచ్చి ఆకుమాడు తెగులు. దీన్నే మనం ఎర్లీ బ్లైట్ అంటాం. ఈ ఆకుమాడు తెగులు వచ్చినప్పుడు ఆకులు, కాండం, కాయల మీద గోధుమ రంగులో మచ్చలు కనపడతాయి. ఈ మచ్చలు కనపడి అవి క్రమేపీ పెద్దదయ్యి చెట్టు ఎండిపోతుంది. సో దీన్ని మనం కంట్రోల్ చేసుకోవడానికి 1 లీటర్ నీటికి 3 గ్రాముల మ్యాంకోజెబ్ కానీ క్యాప్టెన్ కానీ 15 రోజుల వ్యవధిలో 3 నుంచి 4 సార్లు పిచికారీ చేసుకోవాలి. ఇంకొకటి బ్యాక్టీరియల్ విల్ట్ అండి. ఈ బ్యాక్టీరియల్ విల్ట్ వచ్చినప్పుడు ఎలా ఉంటుందంటే మొక్క అడుగు భాగంలో ఆకులు పసుపు రంగుగా మారుతాయి ముందర. తర్వాత తొడిమెలతో సహా మొత్తం రాలిపోయి మొక్క చనిపోతుంది. ఇది ఉన్నప్పుడు ఏంటంటే మనకి ఉదజన సూచిక అంటాం, pH level. భూమిలో 3.6 నుంచి 5 వరకు pH అంటే ఆమ్ల భూములు అండి అవి. ఆ ఆమ్ల భూముల్లో ఈ తెగులు వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి అట్లాంటి భూముల్లో మనం టమాటాని నాటుకోకూడదు. ఇంకొకటి పంట మార్పిడి పద్ధతిని అవలంబించాలి. ఒకసారి బ్యాక్టీరియల్ విల్ట్ వచ్చి మీకు పోయిందంటే తర్వాత మీరు టమాటా వేసుకోకుండా వేరే ఏదన్నా పంటకు వెళ్ళడం శ్రేయస్కరం అండి. అట్లనే వైరస్లు మనం ఎప్పుడు చెప్పుకున్నట్టే వైరస్ రాకముందు మనం దాన్ని నివారించుకోవాలి తప్ప వచ్చిన తర్వాత దాన్ని మనం ఏం చేయలేము. కాబట్టి వైరస్ రావడానికి ముఖ్యంగా ఏంటంటే తెల్లదోమ కానీ, నల్లి కానీ, తామర పురుగులు కానీ కలగజేస్తాయి. కాబట్టి వీటి కంట్రోల్కి మనం ఇమిడాక్లోప్రిడ్ కానీ, పిప్రోనిల్ కానీ మొక్కలకు పిచికారీ చేసుకోవడం మంచిది. అట్లనే తెగుళ్ళు రాకుండా ముందర నుంచి సస్యరక్షణ చేసుకోవాలి.
టమోటాలో ఎలాంటి యాజమాన్య పద్ధతులను ఆచరిస్తే, రైతు స్థాయిలో ఎలాంటి మెలకువలు పాటిస్తే మంచి దిగుబడులు తీసుకోవచ్చు, అదేవిధంగా సస్యరక్షణ ఏ విధంగా చేసుకోవాలి ఇత్యాది అంశాల గురించి రైతు సోదరులకు చక్కటి విషయాలు తెలియజేశారు. నమస్కారం మేడం.
నమస్కారం అండి. Thank you.